Yanam శివారు కనకాలపేట గణపతి నగర్ గ్రామంలో కోలా లక్ష్మణ్ ఆధ్వర్యంలో మణిద్వీప వర్ణన పూజలను భక్తి శ్రద్ధలతో నిర్వహించారు. ఈ సందర్భంగా Kakinada కు చెందిన మహిళా భక్త బృందంచే ప్రత్యేక పూజలు జరిగాయి. ఈ సందర్భంగా పరిసర ప్రాంతాలకు చెందిన భక్తులు ఈ పూజల్లో పాల్గొన్నారు. భజన బృందం నిర్వహించిన భక్తి గీతాలు అందరినీ అలరించాయి. Yanam శివారు కనకాలపేట గణపతి నగర్ గ్రామంలో కోలా లక్ష్మణ్ ఆధ్వర్యంలో మణిద్వీప వర్ణన పూజలను భక్తి శ్రద్ధలతో నిర్వహించారు. ఈ సందర్భంగా Kakinada కు చెందిన మహిళా భక్త బృందంచే ప్రత్యేక పూజలు జరిగాయి. ఈ సందర్భంగా పరిసర ప్రాంతాలకు చెందిన భక్తులు ఈ పూజల్లో పాల్గొన్నారు. భజన బృందం నిర్వహించిన భక్తి గీతాలు అందరినీ అలరించాయి.
తండ్రి నీవే గతిదేవా, మమ్ము బ్రోవగైకరావా. అంధకారమంటే అలమటించి నేను, కన్నులుండి కూడా కానలేని నేను. అంధకారమంటే అలమటించి నేను, కన్నులుండి కూడా కానలేని నేను. దేవదేవ నాపై కరుణ చూపవేళ, దేవదేవ మాపై కరుణ చూపవేళ, వెలుగు వైపు మాకు చూడుము ఇక బ్రోవా, వెలుగు వైపు మాకు చూడుము ఇక త్రోవా. స్వామి అయ్యప్ప, స్వామి అయ్యప్ప, నీవే గతి దేవా, మమ్ము బ్రోవగ ఇక రావా. స్వామి నీవే గతి దేవా, మమ్ము బ్రోవగ ఇక రావా.
జనమంతా తరలి తరలి వచ్చేరట.
పల్లె రాజనమంతా తరలి తరలి వచ్చేరట.
పోతురాజులాట.
అమ్మవారి జాతరట, పోతురాజులాట.
పల్లెలా జనమంతా తరలి తరలి వచ్చేరట.
పల్లె.